హాయ్ ఫ్రెండ్స్, ఇది శ్రావణ మాసం కదా, ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చింది. సో శ్రావణ మాసం అంటేనే పూజలు వ్రతాలు చేసుకుని ఉంటారు. సో యా, అందరూ మెడలో కామన్గా వేసుకునేది ఆడవాళ్ళు ఏంటంటే నల్ల పూసలు. సో నా దగ్గర ఉన్న కలెక్షన్ ఏంటంటే ఇది ఒక లాంగ్ నల్ల పూసలు. ఇది వైట్ స్టోన్స్ తోటి ఉంటుంది, చాలా బాగుంటుంది. పట్టు శారీస్ కూడా సూటబుల్గా ఉంటుంది. ఇది ఇంకొకటి లాంగ్, ఇది kind of emeralds, rubies and pearls తోటి వచ్చింది. ఇది చాలా లాంగ్ ఉంటుంది. ఇది శారీస్ పైనకి చాలా సూటబుల్గా ఉంటుంది. అండ్ ఇది ఇంకొకటి వైట్ స్టోన్స్ తోటి వచ్చింది. అండ్ యా, చైన్ వచ్చేసి జస్ట్ బ్లాక్ బీడ్స్, పెండెంట్ మాత్రం ఉంటుంది. ఇది పెండెంట్లెస్, ఇది బ్లాక్ బీడ్స్లో, కానీ ఇది మామూలుగా వేరే పెండెంట్ ఏదైనా వేసుకోవచ్చు. ఇది చిన్ని బీడ్స్ది, ఇది చాలా క్యూట్గా ఉంటుంది. ఇది మోస్ట్లీ చుడిదార్స్కి, డ్రెస్సెస్కి బాగా సూట్ అవుతుంది. మెడలో చిన్నగా నెక్కి వచ్చి చాలా అందంగా ఉంటుంది. ఇది వచ్చేసి లేయర్డ్ నల్ల పూసలు. ఇది 3 లేయర్స్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇది కూడా chudidars and saris, fancy saris పైనకి చాలా బాగుంటుంది. యా, అండ్ ఇది ఇంకొక చిన్న బ్లాక్ బీడ్స్ది. ఇది సింగిల్ లైన్లో ఉంటుంది. ఇది వచ్చేసి దీనికి కూడా వేరే పెండెంట్ తోటి మ్యాచ్ చేయొచ్చు. ఇది యా, సో మోస్ట్లీ చుడిదార్స్కి బాగుంటుంది. ఇది చుడిదార్స్కి అండ్ ఫ్యాన్సీ శారీస్కి అండ్ పట్టు శారీస్కి కూడా బాగుంటుంది. ఇది 2 లేయర్లో వచ్చేసి పెండెంట్ మాత్రం అంటే ఒక గోల్డ్ లాగా వస్తుంది. ఇది ఇలా హ్యాంగింగ్ సైడ్కి హ్యాంగింగ్స్ తోటి వచ్చి ఇది ఎమరాల్డ్స్, రూబీస్ అండ్ పర్ల్స్లో చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చాలా ఎలిగెంట్గా కనపడతారు. సో చూసారు కదా నా కలెక్షన్, మోస్ట్లీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకేం నచ్చిందో నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.